ಎವ್ರಿ ಆರ್ಟಿಕಲ್ ಈಸ್ ಎ ಸಚ್ ಎ ವಂಡರ್ಫುಲ್ ಆಕ್ಚುಲಿ ಐ ಡೋಂಟ್ ನೋ ಇಂಡಿಯನ್ ಕಾನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ವೆನ್ ಐ ವೆಂಟ್ ಟು ಹೈದರಾಬಾದ್ ರೀಸೆಂಟ್ಲಿ ಸೊ ಐ ಸ್ಟಡಿ ದಿಸ ಇಂಡಿಯನ್ ಕಾನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ಅವರ್ ಟಿ ಎ ಜಿ ಎಸ್ ಟೀಮ್ ಕಂಡಕ್ಟೆಡ್ ಅವರ್ನೆಸ್ ಪ್ರೋಗ್ರಾಮ್ ಸೊ ದೇರ್ ಸೇ ಟು ಹ್ಯಾಸ್ ಎಬೌಟ್ ಆರ್ಟಿಕಲ್ ನೈನ್ಟೀನ್ ಸಿ ಆ್ಯಂಡ್ ಆರ್ಟಿಕಲ್ ನೈನ್ಟೀನ್ ಬಿ ಸೊ ಎಟ್ ದಟ್ ಟೈಮ್ ఐ డిడ్ షాక్ ఫ్రమ్ టుడే ఆమ్ స్టడీయింగ్ దిస్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇక హ్యాపీ మూమెంట్లో మాటలు కూడా వస్తలేవు భారత రాజ్యాంగం చదువుకుంటున్నా ఇది ఒక్క బుకే కాదు ఇంకొక బుక్ కూడా ఉంది మీకు చూపెడతాను అండి ఎజెన్సీ ప్రాంత వనరుల పరాయి కారణ ఆదివాసీల నిరసన యాత్ర సో ఇలాంటి మంచి మంచి బుక్లు చదువుకుంటున్నా ఈ భారత రాజ్యాంగం గురించి చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు